గోట్ ఏమంటది? మే అంటది కదా గోటు. ఇదేంటి? ఇదేంటి? మే. మరి దాని పేరేంటి? గోటను ఏంటి? దాని నేమేంటి చెప్పు. గోట్. గోట్ అని చెప్పు. గోట్ అని చెప్పు. గోట్ అని చెప్పు. గోట్ అని చెప్పవా నువ్వు? ఊడు కదా గోట్. మే. ఓకే, గోట్ చెప్పు. గోట్ దీన్ని ఏమేంటి? గో. ఓకే, గోట్ అను. గోట్. బో. టైగర్ ఎట్లా అంటది? టైగర్. టైగర్ ఏమంటది? ఆ అంటది. క్యాట్ ఏమంటది? డాగ్ ఏమంటది? అదే తెలుసు కానీ మరి క్యాట్ ఏమంటది? ఇందాక క్యాట్ క్యాట్ మియావ్ మియావ్ అంటది క్యాట్. క్యాట్ ఏమంటది చెప్పు. క్యాట్ ఏమంటది? క్యాట్ బాబా అంటదా? శశిరిత ఏమంటాడు? ఆ? దెబ్బ అంటాడా? శశి దెబ్బ అంటాడట. సరే, గోట్ ఏమంటది చెప్పు ఇప్పుడు మరి. గోట్ ఏమంటది?
ఆగు ఆగు.
ఆగా ఆగాల? ఆలోచిస్తావా ఆగడానికి? చెప్పు మరి, గోట్ ఏమంటది? ఉం? మ్యా అంటదట. మ్యా మ్యా అంటదట. మ్యా అంటదట. బఫెల్లో ఏమంటది? బఫెల్లో అంబా అంటది. అమ్మా అంటదా? దాయా. దాయినే బఫెల్లో అంటారు. ఇదేంటి? బఫెల్లో అంబా అంటది. అన్నే అడుక్కునే వాళ్ళ అన్నే అన్నదిరా అబ్బా అంటది. ఆ. నువ్వు బాగా చదువుతున్నావు కదా. గోటు ఏమంటది? ఆ, మే అంటది కదా గోటు. ఇదేంటి? ఇదేంటి? మే. మరి దాని పేరేంటి? గోటను ఏంటి? దాని నేమేంటి చెప్పు. గోట్. గోట్ అని చెప్పు. గోట్ అని చెప్పు. గోట్ అని చెప్పు.
ఆ? గోట్ అని చెప్పవా నువ్వు? ఊడు కదా, గోట్. మేహే, ఓకే, గోట్ చెప్పు. గోట్ దీన్ని ఏమేంటి? ఓకే, గోట్ అను. గోట్. బో టైగర్ ఎట్లా అంటది? టైగర్, టైగర్ ఏమంటది? ఆ అంటది. క్యాట్ ఏమంటది? డాగ్ ఏమంటది? అదే తెలుసు కానీ మరి క్యాట్ ఏమంటది? Cat, cat అంటది. క్యాట్, క్యాట్ ఏమంటది చెప్పు. క్యాట్ ఏమంటది? క్యాట్ బాబా అంటదా? శశిత ఏమంటాడు? ఆ? దెబ్బ అంటాడా? శశి దెబ్బ అంటాడట. సరే, గోట్ ఏమంటది చెప్పు ఇప్పుడు మరి. గోట్ ఏమంటది? ఆగాల, ఆలోచిస్తావా ఆగడానికి? చెప్పు మరి, గోట్ ఏమంటది? ఉం? మ్యా అంటదట. మ్యా మ్యా అంటదట. మ్యా అంటదట. బఫెల్లో ఏమంటది? బఫెల్లో అంబా అంటది. అమ్మా అంటదా? దాయా, దాయినే బఫెల్లో అంటారు. ఇదేంటి? బఫెల్లో అంబా అంటది. అన్నే అడుక్కునే అన్నే అన్నదిరా, అబ్బా అంటది. ఆ. నువ్వు బాగా చదువుతున్నావు కదా.